అరే మనం పెద్ద పెద్ద ఆఫీసర్లు బాధ్యతగా ఉండాలి, లోపల మనం ఎంత పక్ష పక్షపాతంగా ఉన్నా కూడా బయట కన్నా బాధ్యతగా కనిపించాలి, చూసే జనాలకు కాసింత అసహ్యం కలగకుండా ఉండాలి అని చెప్పి లోపల కుళ్ళు కుతంత్రాలున్న దాచుకొని బయటకైతే బాధ్యతగా కనిపించే పెద్ద పెద్ద బ్యూరోక్రాట్లన్నా ఇంతకుముందు కనిపించేవాళ్ళు. ఇక న్యాయస్థానాల్లో న్యాయమూర్తులుగా ఉన్న వాళ్ళైతే మరింత బాధ్యతాయుతంగా ఉండేవాళ్ళు. కానీ ఈ మధ్య పెద్ద పెద్ద బ్యూరోక్రాట్లు, పెద్ద పెద్ద న్యాయమూర్తులు బరి తెగించేశారు. ఓపెన్గానే ఉన్న మాస్కులు తీసేస్తున్నారు, కొన్ని పార్టీల సొక్కాలు వేసుకునేకి ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. భారతదేశ ప్రజాస్వామ్యానికి ప్రమాదపు ఘంటికలు పంపించేటివి ఇటువంటివన్నీ కూడా మనకి ఇప్పటికి చిన్నగాను లేకపోతే పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన విషయాలుగాను కనిపించవచ్చు, కానీ అత్యంత ప్రమాదకరమైనవి ఇవన్నీ. మొన్నసారి చూసాం, ఏం పేరయ్యా, రాకేష్ కుమార్ ఒక జడ్జి ఉండే, ఆయన రిటైర్ అయిపోతూ ఉన్నప్పుడు అమరావతి వాళ్ళు మోకాళ్ళ మీద వంగి కూర్చొని పూలు చల్లుతూ ఊరేగింపు. అరే మనం ఒక జడ్జి, ఆ కేసులు విచారించాం, ఇంత పబ్లిక్గా పద్ధతి కాదు, మన తీర్పులు ఎలాంటి అభిప్రాయాన్ని కలిగిస్తాయి, జనాలు ఏమనుకుంటారని కూడా ఓపెన్గానే ఆయన. ఈరోజు ఆయన ఏబి వెంకటేశ్వరరావు పదవి విరమణ చెందారు. పొద్దున ఆయన మీద సస్పెన్షన్ ఎత్తేసారు. Printing and printing printing and stationery డీసీగా ఏమో పోస్టింగ్ ఇచ్చారు. పొద్దున పొద్దున బాధ్యతలు తీసుకొని సాయంత్రానికి పదవి విరమణ చెందారు. అరే మనం మన కెరీర్లో తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొన్నాం, చాలా సీరియస్ అలిగేషన్స్ ఎదుర్కొన్నాం, కనీసం పదవి విరమైనప్పుడైనా కాసింత గౌరవప్రదంగా బాధ్యతాయుతంగా కనీసం ఈ ఈ ఈ గంటైనా ప్రవర్తిద్దామన్న సంగతి కూడా సార్ మర్చిపోయారు. ఆయన పదవీ విరమణ అయిపోగానే మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళే భుజాల మీదకి ఎత్తుకొని ఫైటర్ ఫైటర్ అని చెప్పి ఊరేగించుకొని, అమరావతి వాళ్ళు అవేవో కండవాలు వేసుకుంటారు కదా, కండవాలు, ఆ కండవాలు తగిలించుకొని భుజాల మీదకి ఎత్తుకొని ఊరేగి భుజాల మీద కూర్చోబెట్టుకొని ఫైటర్ ఫైటర్ అని డైరెక్ట్గా ఆ పదవీ విరమణ దగ్గరికి ఆయనే వచ్చి, ఎవరు ఆయన, ఆయన పేరేందో గుర్తుకొత్తలేదే, సొక్కా ప్యాంట్ ఇప్పేసి మొత్తం తొడలని చూపి తొడలని చూపించుకొని రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళని టెంప్ట్ చేసి అబ్బ రసగుల్లాలు భలే నచ్చినాయి నాకని ఆయన తొడల మీద రామ్ గోపాల్ వర్మ పగలు రాత్రి అంతా కలవరిస్తూ ఉండే. ఆ టీడీపీ ఆయన ఉండే కదా, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో కూర్చొని ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని బోసడీకి అన్న ఆయన గురించి ఎందుకు కానీ అతను వచ్చేసి ఇక్కడికి లెక్చర్లు ఇస్తున్నాడు. పదవీ విరమణ చేసే దగ్గర లెక్చర్లు ఇస్తూ ఉంటే ఈయన చైర్లో కూర్చొని బా నేను నా గురించి గొప్పతనం, అటువంటి వాళ్ళ దగ్గర నా గొప్పతనం వినాలి. అరే ఇన్ని సీరియస్ అలిగేషన్స్ ఎదుర్కొంటున్నారు, పదవీ విరమణప్పుడైనా కనుక కాసిన బాధ్యతాయుతంగా ఉందామని లేకుండా అటువంటి వాళ్ళని పదవీ విరమణానికి పిలిపించుకొని పొగడ్తలతో ముంచెత్తుకోవడాలు, ఆ టీడీపీ వాళ్ళు అమరావతిలు భుజాల మీద ఎక్కుని ఊరేగించడాలు, వాళ్ళ భుజాలు ఈడ కూర్చోబెట్టుకున్నారు, బరువు బాగానే మోసినారు. మరి ఇంత ఓపెన్గా బరితెగించాలా? కనీసం వీళ్ళు వీళ్ళ వ్యక్తిగతంగా ఏదైనా ఉండనియండి, వీళ్ళు ఏ సిస్టంలో అయితే ఉన్నారో ఆ సిస్టమ్ గౌరవాన్ని కాపాడాలి అంటే, ఆ సిస్టమ్ గౌరవమైన కాపాడాలి అంటే ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి కదా, ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి కదా. ఎట్లా ఇంత ఓపెన్గా ఇంత పబ్లిక్గా బరితెగిస్తారు?